హలో నేస్తాలు, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయగానే ఆల్ ఇన్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో ముందుగా నోటిఫికేషన్ మీకే వస్తుందండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఉంటే ఫార్వర్డ్ చేయండి. అప్పుడే నేను అందరికీ నా వీడియో చేరుకుంటుంది. అలాగే నాకు కూడా వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది. దయచేసి ఎవరైనా చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఆల్ అండ్ బటన్ క్లిక్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మా పిల్లలు సండే హాలిడే సెలవు కదండి, ఏమైనా కావాలా అంటే చపాతీ ఉన్ను ఆలు కుర్మా చేయమని చెప్పారు. దానికోసం ముందుగా నేను ఉల్లిపాయలు కట్ చేస్తున్నానండి. అప్పుడే చలికాలం వెళ్ళిపోయి వేసవికాలం వచ్చేసిందండి. ఎంత ఎండలు తగులుతున్నాయంటే వేసవికాలంలా ఉంటుందండి. ఇప్పుడే ఇలాగుందంటే మే నెలలో ఇంకెలా ఉంటాయో ఎండలు, అంత భయమేస్తుంది. చాలా గట్టిగా ఎండలు తగులుతున్నాయండి. ఈ వచ్చే సమ్మర్లో మాత్రం పిల్లల్ని కానీ పెద్దవాళ్ళు కానీ మనం కానీ చాలా జాగ్రత్తగా ఉండాలండి. వడగాలులు చాలా బాగా వీస్తాయి అంటున్నారు గాలులు. పెద్దవాళ్ళకి గ్లూకోజ్ వాటర్, నిమ్మకాయ నీళ్ళు, బార్లీ వాటర్ ఇలాంటివి ఇవ్వాలండి. ఈ వేసవికాలం మనమే తట్టుకోలేము, వాళ్ళు ఏం తట్టుకుంటారు. చిన్నపిల్లలకు కూడా లెమన్ వాటర్, అలానే గ్లూకోజ్ వాటర్ ఇవ్వాలండి. స్కూల్కి వెళ్ళే పిల్లలకైతే గ్లూకోజ్ వాటర్ బాటిల్లో కలిపేసి పెట్టుకోవాలి, లేకపోతే చాలా నీరసం అయిపోతారు, ఎనర్జీ మొత్తం కోల్పోయినట్టు ఉంటుందండి. ఇప్పుడు నుండే ఎండలు చాలా గట్టిగా తగులుతున్నాయి. మీ సైడు కూడా ఇలానే ఎండలు తగులుతున్నాయి లేదో వీడియో చూసే వాళ్ళు చెప్పండి. ఇక్కడ నేను ఉల్లిపాయలు, బంగాళదుంపలు కోసి పెట్టుకున్నానండి. అలాగే తాలింపు పెట్టుకోవడానికి గ్యాస్ స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకున్నాను. అలాగే పోపు దినుసులు కూడా వేసుకొని దీన్ని బాగా వేపుకుంటున్నానండి. ఇది బాగా వేగాక ఆనియన్ను అలాగే అల్లం వెల్లుల్లి కట్ చేసాం కదండి, అది వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులో నేను ఎండుమిర్చి కూడా వేస్తున్నానండి. పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చు, ఎండుమిరపకాయలైనా వేసుకోవచ్చండి. అలానే కొంచెం అదే కరివేపాకు కూడా ఇందులో వేసుకుంటున్నాను. దీన్ని బాగా కలుపుకుంటున్నానండి. తర్వాత ఇది బాగా వేగాక బంగాళదుంపలు కట్ చేసినవి ఇందులో వేసుకొని బాగా కలుపుకొని కొంచెం ఉప్పు వేసి మూత పెట్టుకోవాలండి. అలా మూత పెట్టుకున్న తర్వాత కొంచెంసేపు ఆగాక బాగా మగ్గుతుంది. మగ్గాక మనం బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం ఉప్పు, కారం, అలానే మసాలా పౌడర్ అవన్నీ వేసి మళ్ళీ కొంచెంసేపు ఉంచుకుంటే బాగా వేగిపోద్దండి. బంగాళదుంప ఫ్రై అనేది రెడీ అయిపోతుంది.
ఇప్పుడు నేను ఇంకో విషయం చెప్దాం అనుకుంటున్నాను. సమ్మర్ సీజన్లో మట్టి పనికి వెళ్దాం అనుకుంటున్నానండి. మాకు మట్టి పనులు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయేవి. వారం రోజుల క్రితమే మాకు మట్టి పనులు స్టార్ట్ అయ్యాయండి. కాకపోతే ఎక్కువ పేర్లు ఉండే వాళ్ళు కాకుండా కొంచెం కొంచెం పేర్లు, అంటే తక్కువ రోజులు ఉండే వాళ్ళు తీసుకెళ్తున్నారు. ఎక్కువ పేర్లు ఉండే వాళ్ళైతే మళ్ళీ వారం నుంచి తీసుకెళ్తామని చెప్తున్నారు. నేనైతే ఇదే కొత్తగా వెళ్ళడం అండి, ఎప్పుడూ వెళ్ళలేదు. ఇప్పుడు వెళ్దాం అనుకుంటున్నాను. ఇంటి దగ్గర ఖాళీగా ఉండి ఏం చేయాలి అనేసి అనుకుంటున్నాను. నేనైతే స్టిచ్చింగ్ చేస్తానండి. కాకపోతే ఎక్కువగా స్టిచ్చింగ్ చేయలేకపోతున్నాను, బ్యాక్ పెయిన్ వస్తుంది. పిల్లలు ఎలాగో స్కూల్కి వెళ్ళిపోతున్నారు, మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోతున్నారు, మా అమ్మ మా నాన్న పొలంకి వెళ్ళిపోతున్నారు. అన్ని పనులు అయిపోయాక ఇంటి దగ్గర బోరుగా అనిపిస్తుంది. ఇంకెందుకు, ఎలాగో మట్టి పనులు పెట్టారు, మట్టి పనులకు వెళ్తే కొంచెం మైండ్ అయినా ఫ్రెష్గా ఉంటుంది. ఇంటి దగ్గర ఉండే కన్నా పొలం పనికి వెళ్తే బాగుంటుందని అనుకుంటున్నానండి. మట్టి పని మరీ ఎక్కువ ఎక్కువ టైం కూడా కాదు. ఉదయం 6 గంటలకు వెళ్తే మళ్ళీ 10, 10:30 అయ్యేసరికి ఒగ్గేస్తున్నారండి. ఒక 2-3 గంటలే మట్టి పని దగ్గర ఉండి కాలక్షేపంగా ఉంటుంది. అందరితో కూర్చొని మాట్లాడుకొని అందరితో కలిసి తినొచ్చు, అందరితో పని చేయొచ్చు అని ఆ విధంగా వెళ్దాం అనుకుంటున్నాను. మరి ఏమో చూడాలి మే నెల వచ్చినంత వరకు. అప్పటికి మరి వెళ్ళాలనిపిస్తుందో వెళ్ళాలనిపించదో తెలియదు, కానీ మట్టి పనికి అయితే మాత్రం వెళ్దామని అనుకుంటున్నాను. ముందుగా నేను చపాతీ ముద్ద అనేది కలుపుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకొని పక్కన ఉంచుకున్నానండి. దాని తర్వాత ఇక్కడ నేను చపాతీలు అనేది పాముకుంటున్నాను. చపాతీలు ఈ విధంగా పాముకోవడం వల్ల మంచి సాఫ్ట్గా వస్తాయండి. చపాతీలు ఒక దాని మీద ఒకటి వేసి అంటుతుంది అనేటప్పుడు కొంచెం గోధుమ పిండి తీసి ఆ చపాతీ మీద వేసి పాముకొని తర్వాత వేరే చపాతీ పెట్టుకుంటే మనకి చపాతీలు అంటవండి. ఎన్నైనా ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. నైట్ టైం ఎవరైనా ఎక్కువ ఫ్యామిలీ ఉండేవాళ్ళు టిఫిన్ చేసుకోవాలి అనుకుంటే ముందుగా పామేసి ఇలా రెడీ చేసుకుని పెట్టుకుంటే అప్పటికప్పుడు వేపుకోవచ్చండి. ఒకేసారి పామి ఒకేసారి వేపాలంటే కష్టం కదా. ఇలా ముందుగా ఓ చపాతీ పామిన తర్వాత దాని మీద కొంచెం పిండి వేసుకొని మళ్ళీ ఇంకో చపాతీ పెట్టుకొని మళ్ళీ కొంచెం పిండి వేసుకుని ఇంకోటి పెట్టుకుంటే కనీసం చిన్నది కూడా అంటదండి. ఇలా చూసారా, ఇలా వేసి పెట్టుకోవడం వల్ల మీకు చిన్నది కూడా అంటదు. ఒకసారి ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు, అస్సలు అంటదు. నేను అలానే అన్నీ ఈ విధంగా చేసి పెట్టుకుంటాను నైట్ టైం ఎప్పుడైనా చపాతీ చేయాలనుకుంటే. చూసారు కదా ఎంత బాగున్నాయో, ఎంత కూడా అంటదండి. చివర్లో కూడా కొంచెం కొంచెం వేసుకోవాలి. చివర్లో ఒకవేళ అంటుతుంది అనుకుంటే ఆ తర్వాత మనం వేపేటప్పుడు దాన్ని కొంచెం చేతితో ఇలా అనేసి మనం వేసిస్తే ఈజీగానే వేగిపోయి వచ్చేస్తాయండి. ఇక్కడ నేను అన్ని చపాతీలు కూడా చేసేసాను. చేసిన తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని చపాతీ అనేది వేయించుకుంటున్నానండి.
పిల్లలు ఎంతో ఇష్టంగా అడిగారు కదండి. సండే పూట నేను నాన్ వెజ్ తినండి, అందుకే మా ఇంట్లో వాళ్ళు ఎవరు నాన్ వెజ్ సండే తేరు. ఎప్పుడు ట్యూస్డే అయినా వెడ్నెస్డే అయినా నాన్ వెజ్ తెచ్చుకుంటాము. అందుకే చపాతీను చికెన్ వండలేదు అనేసి చపాతీ ఆలు కుర్మా చేశానండి. ఎందుకంటే చికెన్ నేను వండుదామన్నా వాళ్ళు ఎందుకులే నువ్వు తినవు కదా అందరం కలిపే తిందాము అనేసి వాళ్ళు కూడా ట్యూస్డే లేదా వెడ్నెస్డేనే ఆ రెండు రోజులే నేను తింటాను, ఆ రోజే తెప్పించుకుంటామండి. చపాతీ ఈ విధంగా వేయించుకోవాలి. నాలాగే ఈ సంవత్సరం నుంచి ఎవరైనా మట్టి పనికి వెళ్దాం అనుకునే వాళ్ళు తప్పకుండా నా వీడియో చూస్తే ఒక కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి వెళ్తున్నారు, ఏ ఊరు అనేసి. అలా చేయడం వల్ల నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఇక్కడ చపాతీలు అన్నీ వేయించుకున్నాను. చూసారా ఎంత బాగా వచ్చాయో, చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా వచ్చాయండి. చపాతీలు ప్లేట్లో వేసి కూర వేసి మా పిల్లలకి ఇచ్చేస్తున్నానండి. మా పిల్లలు వీడియో తీద్దామంటే వద్దు అంటున్నారు, అందుకే ఇలా ప్లేట్లో వేసేసానండి. వాళ్ళకి చపాతీలు అనేవి ఇచ్చేస్తాను. నా వీడియో కానీ ఎవరికైనా నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నా వీడియో నచ్చితే మీరు దయచేసి ఒక కామెంట్ చేయండి. అలానే మీరు చూస్తున్నప్పుడు ఒక లైక్ చేశారంటే నేను ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాను, ఇంకెన్నో వీడియోలు చేయాలని అనిపిస్తుందండి. దయచేసి నా వీడియోలు ఎవరైనా చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Thank you for all. Bye bye.